Welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న కథ, రామకథలో నీతిసుధ అనే కథ గురించి మాట్లాడుకుందాం. మానిషాద శ్లోకం నుంచి మహాపట్టాభిషేకం వరకు రామకథ మధురం మధురాక్షరం. రామాయణం పాల పాయసమైతే అందులో చిన్న కథలు జీడి పలుకుల్లాంటివి. ఆది కావ్య మాధుర్యాన్ని మరింత పెంచుతాయి. పరోక్షంగా రామతత్వాన్ని చాటుతాయి. పరోపకారం, కృతజ్ఞత, దాతృత్వం, సహనం తదితర సద్గుణాల ప్రాధాన్యాన్ని అలతి పదాల్లో చెబుతాయి. పాలకుడు ధర్మాన్ని, గృహస్థు కర్తవ్యాన్ని, జీవిత భాగస్వామి ఓరిమిని ఎరుకుపరుస్తాయి. ఓ కథలో పావురాల జంట ఆన్యు అన్యోన్యత ఆత్మాహి దారా సర్వేషాం, వివాహితుడి అంతరాత్మ అతని ఇల్లాలే అంటూ ఆలుమగల అనురాగానికి నిర్వచనం చెబుతుంది. గోదానం ఘట్టంలో ఇద్దరు సామాన్య ప్రభువులు పౌరులు ప్రభువుకి పెట్టే శాపం జనవాక్యాంతు కర్తవ్యం అనే పాలన సూత్రానికి అక్షర రూపం. రామాయణం రాముడు నడిచిన దారి అయితే ఆ మార్గం వెంట పూల మొక్కలు, పండ్ల చెట్లు ఈ చిన్ని కథలు. వాటిని చదివితే ఆది కావ్యాన్ని ఆమూలాగ్రం అధ్యయనం చేసినట్టే. రాజదర్శనం అనే చిన్న కథ గురించి చెప్దాం. పూర్వం నృగరాజు అనే పాలకుడు ఉండేవాడు. అతడు ఓ నిరుపేద పందుడికి గోదానం చేశాడు. కొద్ది రోజుల తరువాత మేతకి వెళ్ళిన ఆవు మందలో నుంచి తప్పించుకుని మృగరాజు గోసంపదలో కలిసిపోయింది. ఆ విషయం తెలియని రాజు అదే గోవును మరొకరికి దానం చేశాడు. తప్పిపోయిన ఆవు కోసం పండితుడు చుట్టుపక్కల పల్లెలన్నీ వెతికాడు. మొత్తానికి ఓ పూజారి పశువుల పాకలో కనిపించింది. ఆ ధేనువును మృగరాజు తనకు దానంగా ఇచ్చాడని పండితుడు, కాదు కాదు తనకే దానం చేశాడని పూజారి గొడవ పడ్డారు. ప్రభు సమక్షంలోనే సమస్యను పరిష్కరించుకుందామని రాజధానికి వెళ్ళారు. ఎంత ప్రయత్నించినా, ఎంత కాలం గడిచినా రాజదర్శనం లభించలేదు. దీంతో ఇద్దరికీ కోపం వచ్చి ఆ ఆవుని మూడో వ్యక్తికి దానంగా ఇచ్చేసి, ప్రజలకు అందుబాటులో లేని పాలకుడు పాలకుడే కాదు, తొండతో సమానం, ఇక నుంచి నీది తొండబతికే అని మృగరాజుకు శాపం పెట్టి స్వగ్రామాలకు బయలుదేరారు. ఎన్ని రాజకార్యాలు ఉన్నా ప్రభువు అనేవాడు ప్రజలకు చేరువలో ఉండాలి. కాబట్టి తన కోసం ఎవరొచ్చినా వెంటనే అనుమతించమని చెబుతూ శ్రీరాముడు లక్ష్మణుడికి ఈ కథ వినిపించాడు. రామాయణంలోని ఉత్తరకాండంలో కనిపిస్తుంది ఈ ఉదంతం. Please like, share and subscribe.